We want, we want. వాయిదా వేయాలి పరీక్షలను వెంటనే.
मीटिंग में भी बोल रहे, अगर आपका पीजी और यूजी में हर मीटिंग में बच्चों को ऐसा हम तो बोल रहे, मेरे पास आए तो हम क्लियरली बोल रहे। डिपार्टमेंट को बताया, अगर फीस ज्यादा है, अगर अभी पेमेंट के लिए।
We want, we want, we want. పరీక్షలను వెంటనే, పరీక్షలను వెంటనే, పరీక్షలను వెంటనే. జీజీ కాలేజ్ పీజీ కళాశాలలో ఫీజు రియంబర్స్మెంట్ కోర్సుకు 36,000 ఉంటే ప్రభుత్వం కేవలం 20,000 మాత్రమే ఈరోజు విద్యార్థులకు చెల్లిస్తుంది. మిగతా ఏదైతే 16,000 ఉన్నదో అది మొత్తం కూడా విద్యార్థుల పైన భారం పడుతున్నది. కోర్సు ఫీజును ఈరోజు ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. కానీ ఈరోజు కోర్సుకు సంబంధించినటువంటి ఫీజును ఈరోజు చెల్లించకపోవడం వల్ల ఈరోజు ఆ సెమిస్టర్ ఫీజులు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. వెంటనే ప్రభుత్వం ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ పీజీ కళాశాలలో చదివే విద్యార్థులు 80%కి పైగా ఈరోజు పూర్ పేరెంట్ స్టూడెంట్సే ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఎటువంటి షరతులు లేకుండా కూడా ఈరోజు ఆ ఎగ్జామ్ ఫీజులు తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు సిలబస్ పూర్తి కాకుండా కానీ ఆ పరీక్షలు ఈరోజు నిర్వహించే పరిస్థితి ఉన్నది. కాబట్టి పరీక్షలను కూడా వెంటనే వాయిదా వేయాలని ప్రధానంగా ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని, జీజీ కాలేజీను డిమాండ్ చేస్తున్నాం.